మొక్కజొన్నలతో స్వీట్ బూరెలు ఈ సీజన్లో బాగా దొరుకుతాయి, ఎక్కువగా చేసుకుంటూ ఉంటాం. అయితే పిండి గ్రైండ్ చేసేటప్పుడు బెల్లం కరెక్ట్గా తీసుకోకపోతే బూరెలు గట్టిగా వస్తాయి, తీపి తక్కువ అనిపిస్తాయి. అలానే బెల్లం ఎక్కువైనా సరే షేప్ సరిగ్గా రావు, అలానే ఎక్కువ తీపిగా ఉంటాయి. మరి ఈ రోజు వీడియోలో టేస్టీగా పర్ఫెక్ట్ షేప్తో బిగినర్స్ కూడా చాలా ఈజీగా చేసుకునే విధంగా చూపిస్తాను. నేను ఇక్కడ రెండు కప్పుల మొక్కజొన్న గింజలు తీసుకున్నాను. ఈ మొక్కజొన్న గింజలు వచ్చేసి మరీ లేతవి కాదు, అలానే మరీ ముదురువి కాదండి, సమానంగా ఉన్నవి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు తురిమిన బెల్లం వేసుకోవాలి. ఈ మొక్కజొన్న గింజలు లేతగా ఉంటే కొంచెం బెల్లం తగ్గించుకోండి, అలానే కొంచెం ముదురుగా ఉంటే ఇంకొంచెం బెల్లం వేసుకోవాలి. పర్ఫెక్ట్గా ఇదే కొలతలతో ట్రై చేయండి. పిండిని మరీ మెత్తగా కూడా గ్రైండ్ చేయొద్దు, కొంచెం కచ్చబచ్చగా ఉండే విధంగా గ్రైండ్ చేసుకొని పిండిలో వేసి పోయినట్టుగా కొంచెం ఉప్పును వేసుకొని కలుపుకొని ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్లోకి వేసుకొని ఫ్రై చేసుకోవడమే. ఇదే విధంగా ట్రై చేయండి, పర్ఫెక్ట్ టేస్ట్తో టేస్టీగా చాలా బాగుంటాయి.